చంచలమ్మ అయితే అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతున్న చంచలమ్మ దగ్గరికి అయితే చంటి వెళ్ళి ఆగండి అమ్మగారు అని చెప్పి అయితే ఆపుతూ ఉంటాడు. ఎందుకు అని చెప్పి చంచలమ్మ అంటూ ఉంటుంది. అది కాదు అమ్మగారు, నేను ఈ ఊరు బాగు కోసమే చెప్తున్నాను, మీరు ఒకసారి ఆగండి అని చెప్పి అనేసరికి చంచలమ్మ వెళ్ళి తన పీట మీద కూర్చొని తన సీట్లో కూర్చొని ఉంటుంది. ఇప్పుడు చెప్పు ఏం చెప్పాలనుకుంటున్నావో అని చెప్పి చంటితో అంటూ ఉంటుంది. ఈ ఊరు బాగు కోసము మంచి జరుగుతుందంటే నేను అస్సలు తగ్గేదే లేదు అమ్మగారు, నేను చెప్తున్నాను కదా, సింధూర భర్తగా నేను చెప్తున్నాను, ఈ ఊరు కాలువల కోసం నేను మా పొలాన్ని ఇస్తున్నామని చెప్పి చంటి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి సింధూర అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక చంచలమ్మ, కేశవ వీళ్ళైతే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అవును, సింధూర భర్తగా నేను చెప్తున్నాను, కాలువలు తవ్వడానికి నేను పొలము ఎంత కావాలంటే అంత ఇస్తాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే చంచలమ్మ కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతూ వింటుంది. ఇక కేశవ కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక ఊరు జనాలు అందరూ అయితే క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక సింధూరే అయితే అవును, భర్త మాట జవదాటని భార్యగా నేను మా ఆయన చెప్పినట్లుగా ఈ ఊరు కాలువ తవ్వడానికి భూమిని ఇస్తున్నాను అని చెప్పి చంచలమ్మతో అయితే సింధూర అంటూ ఉంటుంది. ఆ మాటలకి చంచలమ్మ అయితే అలా సింధూర కాసైతే చూస్తూ ఉంటుంది. ఇక అందరైతే సింధూర అన్న మాటలకి క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక చంటి అయితే సింధూరని దగ్గరగా తీసుకుని తన భుజం మీద చెయ్యి వేసి అలా వెళ్తూ ఉంటాడు. అది చూసి చంచలమ్మ అలా ఉడుకుపోతూ ఉంటుంది. ఇక అందరైతే అది చూసి క్లాప్స్ కొడుతూ ఉంటారు. సింధూరు కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక చంటి అయితే అలా సింధూరని దగ్గరగా తీసుకుని వెళ్తూ ఉంటాడు. షాక్ అవుతూ ఉంటుంది.